సార్, నాతో ఇరవై మంది కాంగ్రెస్ MLAలు టచ్లో ఉన్నారని చెప్పి కేసీఆర్ చెప్తున్నారు. సో ఆపరేషన్ ఆకర్ష్ మళ్ళీ స్టార్ట్ అయిందేమో అన్నట్లుగా అనిపిస్తుంది. అయితే దానికి కౌంటర్గా సీఎం రేవంత్ రెడ్డి స్పందిస్తూ నా నా ప్రభుత్వం జోలికి కానీ నా వైపు జోలికి కానీ వస్తే ఉగ్రరూపం చూపిస్తాననేటువంటి లెవెల్లో ఈరోజు కౌంటర్ ఇచ్చారు రేవంత్ రెడ్డి. అసలు ఇప్పుడు ఈ ఆపరేషన్ ఆకర్ష్ గురించి ఇదంతా ఎలక్షన్ స్టంటా సార్? నిజంగానే జంపింగ్ జపాంగ్లు అయ్యే ఛాన్స్ ఉందా సార్?
అంటే ఇప్పుడు అధికారంలో ఉంది రాష్ట్రంలో కాంగ్రెస్, కేంద్రంలో బీజేపీ, ఇక్కడ అక్కడ అధికారం అనేది బీఆర్ఎస్. బీఆర్ఎస్ ఎట్లా ఆపరేషన్ ఆకర్ష్ చేయగలుగుతుంది? దేశంలో ఎక్కడైనా ప్రతిపక్షం అధికార పార్టీని ఆకర్షించిన సందర్భాలు ఉన్నాయా? మీరు ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలను టీడీపీ ఎమ్మెల్యేలు లాక్కుంది. గతంలో టీడీపీ వైసీపీ ఎమ్మెల్యేలు లాక్కుంది అధికారంలో ఉన్నప్పుడు. దేశమంతటా బీజేపీ ఇతర పార్టీ ఎమ్మెల్యేలు లాక్కుంటున్నారు. కానీ మీరు ఎక్కడన్నా ప్రతిపక్ష పార్టీ అధికారంలో ఉన్న పార్టీ ఎమ్మెల్యే లాక్కున్న ఉదాహరణ ఇక్కడ దేశంలో ఉందా? సో ఎలా సాధ్యమైతే మీరు బీఆర్ఎస్ ఆపరేషన్ ఆకర్ష్?
లేదు సార్.
ఆల్రెడీ ఇది దేశంలో ఎక్కడా లేదు. రెండవది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉంటలేరు. ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు. ఇవాళ తాజాగా కూడా ఇంకో ఎమ్మెల్యే కూడా పోతున్నాడని వార్త.
సార్.
సో ఇలా బీఆర్ఎస్ తన ఎమ్మెల్యేలను కాపాడుకోవడమే కష్టమవుతుంది. సిట్టింగ్ ఎంపీలు బీజేపీలో చేరారు చాలామంది. సో బీఆర్ఎస్ తన నాయకులు కోల్పోతున్నప్పుడు అది ఇంకో ఆకర్షించే పరిస్థితులు ఎలా ఉంటుంది? అందువల్ల ఇప్పుడు అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఒక ఇరవై మంది అంటే ముప్పై తొమ్మిది బీఆర్ఎస్కు ఉన్నారు కనుక బీఆర్ఎస్లో ముప్పై తొమ్మిది లేరు, ముప్పై ఆరు అయ్యారు. అంటే ఒక ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు అటు పోతే ఇరవై ఐదు ఇరవై నాలుగు పోతే అప్పుడు ప్రభుత్వం ఏర్పడుతుంది. సో ఇప్పుడు అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్న దగ్గరకు ఇరవై మంది ఇంకా రావడం సులభం అవుతుందా? ముప్పై తొమ్మిది ఉన్న దగ్గరకు ఇరవై ఐదు రావడం సులభం అవుతుందా? సో కామన్ సెన్స్ ప్రకారం చూసినా బీఆర్ఎస్కు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు జమ అయి అధికారంలోకి రావడం అనేది చాలా కష్టంతో కూడుకుంది. రాజకీయాల్లో ఇది జరగదు అని ఎవరూ చెప్పలేము. కాంగ్రెస్లో ఏదైనా ఒక గ్రూప్ నాయకుడు, ముఠా నాయకుడు అధికారం కోసం ఒక ముప్పై మంది ఎమ్మెల్యేలను తీసుకుపోయి బీఆర్ఎస్ కూడా మద్దతు ఇస్తే అధికారాలు మా ప్రభుత్వాలు మారచ్చు. ఇప్పుడు ఏక్నాథ్ షిండేలు ప్రభుత్వానికి బీజేపీ మద్దతు ఇచ్చినట్లు it is possible. జరగదని నేను రాజకీయాల్లో అనడం లేదు, కానీ అవకాశం అయితే కనబడతలేదు. ఇది ఏంటంటే కేసీఆర్ మైండ్ గేమ్. బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు జారిపోతున్న సమయంలో వాళ్ళని కాపాడుకోవటానికి ముందున్న మంచి రోజులు అని చెప్పేటువంటి ఒక ప్రయత్నం. సో ఆ మైండ్ గేమ్లో భాగంగా అసలు మా ఎమ్మెల్యేలు పోవడం కాదు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాతో టచ్లో ఉన్నారని. కాంగ్రెస్ ఎమ్మెల్యే టచ్లో ఉండడానికి కేసీఆర్ ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు.
ముఖ్యమంత్రి సీట్లో లేరు, లేనప్పుడు ఎందుకు టచ్లో ఉంటారు? సో ఆయనతో టచ్లో ఉండి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేసేది ఏం లేదు కదా. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ ఓట్లు బాగా తగ్గేలా కనబడుతున్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో గతంలో గెలుచుకున్న తొమ్మిది సీట్లు వచ్చే అవకాశం కనబడతలేదు. అలాంటప్పుడు బీఆర్ఎస్ ఏ రకంగా అట్రాక్ట్ ఉంటుంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు?
ఒక్కొక్కరుగా జారిపోతున్నటువంటి టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికో, లేకపోతే నైరాశ్యంలో కూరుకుపోతున్నారన్నటువంటి అపవాదుగా ఉన్నటువంటి టీఆర్ఎస్లో శ్రేణుల్లో కాస్త ఆత్మస్థైర్యం నింపటానికో చేస్తున్నటువంటి ఈ కేసీఆర్ మైండ్ గేమ్ ఎంత మేరకు ఫలించేందుకు ఛాన్స్ ఉంటుంది సార్?
అంటే ఎవరము ఊహాగానాలు చేయలేము, but diffi it is a difficult situation ఇప్పుడున్న పరిస్థితులు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడమే కాదు, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పర్ఫార్మెన్స్ ఏం బెటర్గా ఉండదు. బీఆర్ఎస్ ఒకవేళ నెంబర్ టూ పొజిషన్ నిలబెట్టుకోగలిగితే, ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో నెంబర్ టూ పొజిషన్లో ఉంది, ముప్పై తొమ్మిది శాతం కాంగ్రెస్ ఓట్లు వస్తే ముప్పై ఏడు శాతం బీఆర్ఎస్కి వచ్చాయి. కాంగ్రెస్కి అరవై నాలుగు సీట్లు వస్తే బీఆర్ఎస్కి ముప్పై తొమ్మిది సీట్లు వచ్చాయి. బీ బీజేపీ డిస్టెంట్ థర్డ్ ఉంది పద్నాలుగు శాతం ఓట్లతో ఎనిమిది సీట్లతో. ఇప్పుడు సెకండ్ పొజిషన్కు బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య తీవ్రమైన పోటీ ఉంటుంది. ఈ సెకండ్ పొజిషన్ అంటే ప్రధాన ప్రతిపక్ష ప్లేస్లో, ప్రిన్సిపల్ అపోజిషన్ స్పేస్లో కనుక బీఆర్ఎస్ నిలబడగలిగితే ఆ పార్టీని కాపాడుకోవచ్చు. కొంతమంది నాయకులు పోయినా మళ్ళీ యాంటీ కాంగ్రెస్ వాతావరణం వచ్చినప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల అసంతృప్తి పెరిగినప్పుడు కాంగ్రెస్ను వ్యతిరేకించే ఓటర్ మళ్ళీ బీఆర్ఎస్ ఓటు వేయచ్చు, అధికారం రావచ్చు. కానీ ఆ ప్రిన్సిపల్ అపోజిషన్ స్పేస్లో నిలబడగలగాలి. అది కోల్పోతే మాత్రం బీఆర్ఎస్కి ఇంకా ఎక్కువ ప్రమాదం ఏర్పడుతుంది.